మోహన్ రెడ్డి గారికి ఒక గుడ్ న్యూస్ చెప్పింది ఏఐ, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. దీనికి సంబంధించి ఒక అంటే ఇప్పటికే ఫిజికల్ సర్వేలు చాలా నడుస్తున్నాయి. ఆ సర్వేల్లో కూడా వైసీపీకి దాదాపుగా అనుకూల ఫలితాలు వస్తున్న నేపథ్యంలో తాజాగా మైక్రోసాఫ్ట్ డెవలప్ చేసిన ఏఐ చాట్ జీపీటీ కో పైలట్ ఒక సర్వే నిర్వహించింది. ఈ సర్వేకి సంబంధించి తాజా అంచనాలు, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఏపీ మూడ్ ఎలా ఉంది అనే దానికి సంబంధించి చెబుతూ ఒక వైసీపీకి ఒక గుడ్ న్యూస్ చెప్పిందని చెప్పాలి. ఎందుకంటే మైక్రోసాఫ్ట్ కో పైలట్ రేపు రానున్న ఎన్నికలకు సంబంధించి తన అంచనాలను వెలువరించింది. ఇందులో భాగంగా ప్రస్తుతం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి ఖచ్చితంగా అని చెప్పడం. ఎందుకంటే కో పైలట్ అల్గారిథం, అలాగే ప్రజల సెంటిమెంటు, గ్రౌండ్ లెవెల్ వ్యూహాలను ఈ మూడింటిని పరిగణలోకి తీసుకొని ఎన్నికల ఫలితాలను అంచనా వేయడంలో స్థిరంగా ఒక ఖచ్చితత్వాన్ని ప్రదర్శిస్తుంది అనేది ఏఐ చూస్తే అర్థమవుతుంది అనేది నిపుణులు చెబుతున్నమాట. ఈ క్రమంలోనే వైఎస్ఆర్సీపీకి రానున్న ఎన్నికల్లో 49.14 అంటే 49.14% వరకు ఓట్లు సాధించి మెజారిటీ ఎమ్మెల్యే స్థానాలను కైవసం చేసుకుంటుంది అనేది మోడల్ ఫ్రీ పోల్ సర్వే చెబుతుంది. ఈ నేపథ్యంలోనే వీటితో పాటు రాజకీయ విశ్లేషణలు, ఇతర ఎన్నికల్లో వాటి వాటి ట్రాక్ రికార్డులు ఇవన్నీ పరిగణలో తీసుకుని ఈ కో పైలట్ తన అంచనాను ఒక నిశితంగా అయితే పరిశీలిస్తోందట. ఈ సమయంలోనే కొంతమంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రూపొందించిన అంచనాలపై కాస్తంత సంశయాన్ని కూడా వ్యక్తపరుస్తూ దాని విశ్వసనీయతను ప్రశ్నిస్తుంటే, మరికొంతమంది మాత్రం కో పైలట్ డేటా ఆధారిత విధానంపై నమ్మకాన్ని అయితే కనబరుస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఈ కో పైలట్ జోస్యం ఏ మేరకు నిజమవుతోంది అనేది అయితే చూడాలి. కాకపోతే ఈ సర్వే ఫలితాలు ఒక రకంగా మరింత జోష్ పెంచాయి వైసీపీ శ్రేణుల్లో.